హలో, ఎలా ఉన్నారండి అందరూ? Welcome to my channel Vizag ammai palasa kodalu. ఈ రోజు వచ్చేసి ఒక మంచి స్పెషల్ రెసిపీతో అయితే వచ్చానండి. అంటే ఇవి చూసి రొయ్యలు ఎగురనుకోకండి, మా అత్తమ్మ దగ్గరికి వెళ్తాం కదా పండక్కి. సో మా అత్తమ్మకి రొయ్యలు అంటే చాలా ఇష్టం. పచ్చి రొయ్యలు తీసుకెళ్ళడానికి అసలు మాకు అవ్వట్లేదు అనమాట. సో ఈ ఉన్న రొయ్యల్నే పికిల్ కింద చేసి తీసుకెళ్దాం అనుకుంటున్నాను. ఇంకా ప్రాసెస్ అయితే చూసేద్దాం, వచ్చేయండి. నేనైతే హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నానండి. దాన్ని అయితే నేను ఉప్పు పసుపు వేసి బాగా శుభ్రం చేసుకున్నాను. ఒక 3-4 టైమ్స్ శుభ్రం చేసుకోవాలండి, లేకపోతే రొయ్య అనేది నీచు వాసన వస్తుంది. అలానే రొయ్యలో ఉన్న నల్లటి దారం లాంటిది ఉంటుంది కదండి, అవి కూడా తీసి పెట్టేసుకోవాలి. నేనైతే కేజీకి 40 కౌంట్ అండి, కేజీకి 40 పీసులు వస్తాయి, అవి తీసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే ఈ రొయ్యల్లోకి ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు వేసుకొని హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఇవి రెండు వేసుకొని మొత్తం ముక్కకంతా పట్టేలా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టుకోవాలి. ఇలా సోక్ చేసుకోవడం వల్ల ఇంకా ఏమైనా నీచు వాసన ఉంటే అది తగ్గుతుందండి. ఈ గ్యాప్లో ఇంగ్రీడియంట్స్ ఏం కావాలో చూపిస్తాను, వచ్చేయండి. cooking ఆయిల్ వచ్చేసి 150 ml, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, దాల్చిన చెక్క, 2 యాలకులు, 3 లవంగాలు, నిమ్మకాయలు వచ్చేసి పెద్ద సైజ్ అయితే 2 అండి, చిన్న సైజ్ అయితే 3. ఫ్రెష్గా రుబ్బుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వచ్చేసి 2 టేబుల్ స్పూన్స్ అండి. ఇంకా 2 స్పూన్లు వచ్చేసి సాల్ట్, 2 స్పూన్లకి 4 స్పూన్ల పచ్చికారం, 1 స్పూన్ వచ్చేసి పసుపు. ఇవన్నీ రెడీగా పెట్టుకోండి. ఇప్పుడైతే హాఫ్ అన్ అవర్ అయింది కదా, ప్రాసెస్ చూద్దాం, వచ్చేయండి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో 150 ml oil వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలి. బాగా హీట్ అయిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న రొయ్యల్ని వేసుకోవాలండి. విడివిడిగా వేసుకోవాలండి, ఒకేసారి కాకుండా. కలుపుకుంటూ ఉండాలండి. రొయ్యలు అనేవి గోల్డెన్ ఫ్రై కలర్కి వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. మినిమం 10 to 15 minutes పడుతుంది ఇవి ఫ్రై అవ్వడానికి. పెద్ద సైజు రొయ్యలు కదండి, 15 నుంచి 20 మినిట్స్ పడినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఈలోగా ఇది ఫ్రై అవుతుంది. కానీ చాలా మంది ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంకా మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి కూడా షేర్ చేస్తూ ఉండండి. మంచి మంచి recipes అయితే పెడుతూ ఉంటాను.
ఇప్పటికి 10 మినిట్స్ అయిందండి. చిన్న రొయ్యలు అయితే తొందరగానే ఫ్రై అవుతాయి. ఇవి కొంచెం పెద్ద కౌంట్ కదా, సో అందుకని టైం పడుతుంది. ఇంకా ఇవి వేగడానికి ఇంకో 10 మినిట్స్ పడుతుందండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూసారు కదా, గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చాయి. నాకు 20 మినిట్స్ పట్టిందండి. ఇప్పుడైతే వీటిని వేరే బౌల్లో తీసుకోవాలి. ఆయిల్ అంతా ఇదిగో చూసారు కదా, ఫైనల్గా ఇలా రెడీ చేసుకోవాలి prawns ని. మధ్యలో మేము half an hour lunch break తీసుకున్నాము, స్కూల్లో తీసుకున్నట్టు. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ చూపించేస్తాను, వచ్చేయండి. ఇప్పుడు ఇదో ఆయిల్లో మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలండి. ఒక 5 మినిట్స్ ఫ్రై చేయాలి, మొత్తం పచ్చివాసన పోయేంత వరకు. మీకు ఇప్పుడు ఒక టిప్ చెప్తానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్నప్పుడు అందులో కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసి మనం గ్రైండ్ చేసుకొని తర్వాత స్టోర్ చేసుకుంటే 2 మంత్స్ వరకు స్టోర్ ఉంటుందండి. ఈ టిప్ నచ్చితే కామెంట్ చేయండి. ఇలా గోల్డెన్ ఫ్రై కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 4 స్పూన్లు కారం, 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, హాఫ్ స్పూన్ పసుపు కొని మంచిగా ఫ్రై చేయాలండి. నూనెలో మంచిగా ఉడికించాలి. బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆల్రెడీ ఫ్రై చేసుకున్న రొయ్యలను అయితే ఇందులో వేసుకోవాలి. మొత్తం వేసుకొని కలుపుకోవాలండి. Wow, so beautiful, so elegant. ఇప్పుడు ఫైనల్గా మనం ఆల్రెడీ ఫస్ట్ గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ వేసుకొని కలుపుకోవాలండి. ఒక్క నిమిషం మాత్రమే వేయించాలి, లేకపోతే మసాలా అనేది చేదు ఫ్లేవర్ వచ్చేస్తుంది. ఒక్క నిమిషం వేయించుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చల్లారిన తర్వాత ఆల్రెడీ మనం తీసుకున్న నిమ్మకాయ రసం వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలి. మా ఆయనలాగా వెంటనే తినకూడదు అనమాట. ఒకరోజు మొత్తం ముక్క మంచిగా పీల్చుకున్న తర్వాత నెక్స్ట్ డే వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే ఆహా, టేస్ట్ అదిరిపోతుంది. రెసిపీ నచ్చితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for watching. Bye bye.